YCP నుంచి మీరు గెలిచిన తర్వాత ఒక ప్రోగ్రాం పెట్టారు. పెట్టినప్పుడు పబ్లిక్లోనే మీరు ఒక మాట అనేశారు, వీళ్ళంతా జగన్ గారి నాయకత్వం వర్ధిల్లాలని జిందాబాద్ అంటే బొచ్చులో నాయకత్వం అన్నారు.
అది యాక్చువల్గా కట్ అండ్ పేస్ట్.
అది కట్ అండ్ పేస్టా? దాని గురించి చాలాసార్లు మీ దగ్గర నుంచి అది
అది కట్ అండ్ లేదు, అది కట్ అండ్ పేస్ట్. యాక్చువల్గా నన్ను 20 జనవరిలో, అంటే 19 మేలో కదా ఎలక్షన్ అయింది, 20 జనవరి నాటికి మా మధ్యన గ్యాప్ పెరిగింది.
ఎలక్షను అప్పటికే పెరిగింది.
అంటే ఎలా పెరిగిందంటే, నేను ఎంపీగా ఉండగా నా పార్లమెంట్ ఇన్ఛార్జ్ అని చెప్పి గంగరాజు కొడుకుని వేసాడు జగన్మోహన్ రెడ్డి. అర్థమైందా మీకు?
జనరల్గా ఎంపీ లేని చోట వేస్తారు.
ఏం చూడేస్తారు, ఈ తింగరోడు ఉండగా వేసాడు. అన్న కజిన్ నాకు, మేనమామ కొడుకు ఆడు, నాకన్నా 10 ఏళ్ళు చిన్న ఉంటాడు. సో నేను మాట్లాడుతూ ఉంటే వాడి పేరు రంగరాజు. రంగరాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి, రంగరాజు గారి నాయకత్వం వర్ధిల్లాలిడా, ఊరుకోరా బొచ్చులో నాయకత్వం అని చెప్పి తిట్టా.
ఓ
ఇది తీసేసి జై జగన్, జగన్ నాయకత్వం వర్ధిల్లాలి అన్న బిట్టుకి దీన్ని కలిపేశారు.
దీన్ని కలిపారు.
అప్పుడు అడిగితే ఎవడో పార్టీ ఆఫీసర్ ఎవడో ఫోన్ చేసి అడిగాడు, ఇదేంటి ఇలా అన్నారు. అది ఎవడో కావాలని పెట్టారు, కావాలని అడిగితే రే ఒరిజినల్ ఉంది అని ఒరిజినల్ పంపా. వీడెవడో అటాచ్ చేశాడు, మీరు ఇదే నమ్మాలనుకుంటే ఆ ఒక్క ఏదైనా అనుకోండిరా, జరిగింది అయితే ఇది, మీరు దీన్ని ఏదో శల్య శోధన చేయాలనుకుంటే దుబ్బేనని చెప్పా.
సో అది అయితే ఇది చాలామందికి తెలియదండి.
తెలీదు. అప్పుడు నేను ఒరిజినల్ కూడా పెట్టాను, కానీ దీనికి వచ్చినంత, దీనికి మిలియన్స్ మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి, కానీ నేను నిజం చెప్పింది లక్ష కూడా రాలా.
స్టిల్ మీరు చెప్పారు, ఆ తర్వాత దానికి రాదు, జనం అంతే ఉంటారు. <laughs>
అసలు నిజం ఇదిరే అంటే 1,00,000 మంది కూడా చూడాల. ఇది ఎన్ని మిలియన్లు చూశారు అసలు లెక్కలేదు.
Like, share and subscribe to Rajaneethi channel.